అబ్బబ్బబ్బబ్బా, వేడి వేడిగా పొగలొచ్చేస్తుంది. ఇది బగారన్నం అనుకుంటున్నారా? అస్సలు కానే కాదు, కానీ టేస్ట్ మాత్రం బగారన్నంకి మించి ఉంటుంది. ఈ రెసిపీ ఎలా చేశానో చూపిస్తారండి.
ఈ రెసిపీకి కొబ్బరి పాలు మెయిన్. అందుకని కొబ్బరికాయని పగలగొట్టుకొని లోపల ఉండే కొబ్బరి అంతా తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసి ఒక్కసారి తిప్పి కొన్ని నీళ్ళని పోసుకుని మరొకసారి మిక్సీ పట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక క్లాత్ మీదకి వేసుకుని గట్టిగా పిండుకుంటే కొబ్బరి పాలు వస్తాయి. ఈ కొబ్బరిని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసి ఇంకొకసారి నీళ్లు పోసి మరొకసారి వడకట్టుకుంటే ఇంకొంచెం పలుచగా వచ్చిన కొబ్బరి పాలు వస్తాయి. ఇలా సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 6 గ్లాసులు అంటే కేజీన్నర వరకు బాస్మతి రైస్ని కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. స్టవ్ మీద గిన్నెను పెట్టుకుని ఆయిల్, నెయ్యి వేసి హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ కూడా వేసుకుని కొంచెం కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా వేసి పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం కొత్తిమీర వేసి వేగాక ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసుల చొప్పున కొబ్బరి పాలను తీసుకొని మొత్తం 6 గ్లాసుల రైస్ కాబట్టి 12 గ్లాసుల వరకు కొబ్బరి పాలు వేసి కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి మూత పెట్టి రైస్ని పొడిపొడలాడేంత వరకు ఉడికించుకోవాలి. మామూలు బగారాన్నంకి వేసినట్టు ఎక్కువ సాల్ట్ వేయనవసరం లేదు, కొబ్బరిలో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ సరిపోతుంది. కమ్మగా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.